ఈరోజు ఈరోజు మన మొన్నటి వరకు ఈ మోంతా సైక్లోను దానికి సంబంధించి అందరం కూడా ఆందోళనగా ఉన్నాం. ఈ తుఫాను ఎఫెక్ట్ మనం ఊహించినంతగా నష్టపరచలేదనే ఒక ఊరట అందరికీ కలిగింది. అయితే ఈ సైక్లోన్ మాత్రం తీవ్రంగా రైతాంగాన్ని కుదిపేసింది, నష్టపరిచిందని చెప్పడంలో సందేహం ఏం లేదు. శాస్త్రజ్ఞుల అంచనా ప్రకారం ఇంకా తీవ్రమైన తుఫానుగా మారి మన ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తుందని చెప్పి సమాచారం ఉండడంతో మనందరం కూడా కంగారు పడ్డాం. కానీ దేవుడి దయ వల్ల కొంతవరకు నష్టం జరిగి బయటపడగలిగాం. ఎంత ఆదుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. ఏ రకంగా చూసినా వాళ్ళ ఆవేదనని కళ్ళారా చూసినప్పుడు మనకే చాలా బాధ కలుగుతుంది. వాస్తవాల్లోకి రావాల్సిన ప్రభుత్వం ఊహల్లో, ప్రచారంలో తేలిపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ఒక అలవాటు, విపరీతమైన ప్రచారం చేసుకుంటాడు. ఆ ప్రచారంలో ప్రజలు మనల్ని చూసి నవ్వుకుంటున్నారా, అసలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారని కూడా బహుశా పట్టించుకోడు అనుకుంటా. అందరికీ మనకి పండుగ అంటే సంక్రాంతి, క్రిస్మస్, రంజాను ఇవన్నీ మనకి పండగల్లా ఉంటాయి. కానీ సైక్లోన్లు వస్తే చంద్రబాబుకి పండగలా ఉంటుంది. ఎందుకంటే విపరీతమైన ప్రచారం చేసుకోవచ్చు, జాకీలేసి లేపే సొంత మీడియాలు ఉంటాయి. ఒకవేళ తప్పితే తగ్గితే నా వల్లే అని చెప్పొచ్చు, విపరీతమైన నష్టం జరిగితే నా అంత అద్భుతంగా పనిచేసినోడు ఎవడో లేడని చెప్పొచ్చు. ఇంకా విజయవాడ వర్షాలకి చూసాం కదా, భారీ వర్షాలకి కొవ్వొత్తులకి అగ్గిపెట్టెలకి కోట్లు ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు రాసుకోవచ్చు. కాబట్టి ఆయనకి ఈ క్రైసిస్ అనేది ఒక పండగలా ఉంటుందేమో అని అనిపిస్తుంది. లేకపోతే అసలు వాస్తవాలు ఏంటి, ఆయన మాట్లాడే మాటలు ఏంటి? చాలా చిత్రంగా రైతేమో కష్టాల్లో ఉంటే ఆయన తనకి మామూలుగా ఎల్లో మీడియా వేసిన జాకీలు సరిపోక సొంతంగా ఆయనకి ఆయనే జాకీ వేసుకుంటున్నాడు. సంక్షోభాల్ని, తుఫాన్ని ఈయన ఎదుర్కొన్నట్టుగా అమెరికా ఎదుర్కోలేదంట.
మీకు ఎవరికి నవ్వు అనిపించట్లేదా? నవ్వు రావట్లే? అసలు రైతులు కష్టాల్లో ఉంటే దీన్ని వదిలేసి అమెరికా నాకులాగా చేయలేదు, అసలే ట్రంప్ మంచోడు కదని వార్తలు చెబుతున్నాం. ఇలాంటివి విన్నాడు అనుకో, ఆయన దృష్టిలోకి వచ్చిందనుకో, చాలా చిరాకుగా ఉంటుంది. అయితే మన వాళ్ళందరినీ మీ చంద్రబాబు దగ్గరికి వెళ్ళిపోమంటాడు, లేకపోతే మిమ్మల్ని ఒకసారి అక్కడ రమ్మంటాడు. అంటే ఏం మాట్లాడుతున్నారు? సీరియస్నెస్ లేదా మీకు? చాలా చిత్రంగా టెక్నాలజీ అనే దానికి తాను ఆద్యుడని ఆయన నమ్ముతాడు, మనల్ని నమ్మమంటాడు. ఉపగ్రహ చిత్రాలు, శాటిలైట్ చిత్రాలతో, డ్రోన్ల సాయంతో, సీసీ ఫుటేజీతో లెక్కలేశారంట. మీరు శాటిలైట్లో పైనుంచి చూడండి, అంత పచ్చ కనిపిస్తుంది. అసలు మీరు కిందకెళ్ళి భూమిలో దగ్గరుండి ఆ పంట చూస్తే కదా అసలు ఆ వరి నష్టపోయిందా, గింజ కట్టిందా, పాలు పోసుకునే దశలో ఉందా, చేను పడిపోయి కుళ్ళిపోయిందా, రైతు పరిస్థితి ఏంటి అని అర్థమయ్యేది. ఇదేమీ లేదు. ఆయన ఏమంటాడంటే టెక్నాలజీ, దీని తోడు రియల్ టైం గవర్నెన్స్ అంట. మొన్న మనం సోషల్ మీడియాలోని కానీ కొన్ని పత్రికల్లో కానీ చూసాం, ఇస్రో సైంటిస్టులు కూర్చుంటారు కదా, ఎదురుగుండా ఒక 3-4 కంప్యూటర్లు పెట్టుకుని చాలా సీరియస్గా ఇలా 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 కొట్టేస్తా ఉన్నారు, చూస్తున్నారు. ఆ ఫోటోలు చూస్తే ఇస్రో సైంటిస్టులు మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు, వారి తనయుడు మంత్రివర్యులు లోకేష్ గారు. రియల్ టైం గవర్నెన్స్ అంట. ఎంత జరిగిందంట రైతులకి పంట నష్టం? 829 కోట్లు. ఎక్కువ నష్టం ఎంత జరిగిందంట? 1270 కోట్లు. కానీ పంచాయతీరాజ్కి జరిగే నష్టం 8 కోట్లేనంట. అంటే గ్రామీణ రోడ్లు పోవడం లేదా, గ్రామాల్లో వ్యవస్థలు పోవడం లేదా? పంచాయతీరాజ్కి 8 కోట్ల నష్టం వచ్చిందా? గ్రామాల్లో రోడ్లు ఏం పోలే, డ్రైన్లు పోలేదా, ఇరిగేషన్ సంబంధించిన నష్టాలు జరగలేదా? మరి పంచాయతీరాజ్లో జరిగిన నష్టాలు ఏమైనా శాటిలైట్ చూపించట్లేదా చెప్పండి? అందుకే మేము చెప్తున్నాం, ఈ రియల్ టైం గవర్నెన్స్ అని ప్రచారం కాదు, రియలిస్టిక్ గవర్నెన్స్ కావాలి.
రియలిస్టిక్ గవర్నెన్స్ అనేది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూసాం. వాస్తవాలకు దగ్గరగా వాస్తవాలను అర్థం చేసుకుని ప్రజల పక్షాన్ని నిలబడి చేసిన పరిపాలన ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూసాం. ఈ real time governance, real time governance మేము ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నప్పుడు చూసేవాళ్ళం. ఫస్ట్ బిగినింగ్లో ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు 2019 ముందు ఊదర కొడుతుంటే ఈ ఆర్టీజీఎస్ ఏంటని చెప్పి పెద్ద స్టడీ చేశాం మేము. మరి నవ్వాలా లేదా బాధపడాలా అర్థం కాదు. ఆ డేటా పట్టుకుని అదేదో గొప్ప ప్రపంచంలో ఎక్కడా లేదన్నట్టుగా వీళ్ళు చెప్తూ ఉంటారు. మేము అడుగుతున్నాం, మీ రియల్ టైం గవర్నెన్స్కి మా జగన్మోహన్ రెడ్డి గారి రియలిస్టిక్ గవర్నెన్స్కి తేడా ఏంటో చెప్పమంటారా? లేదా మీరు చెప్తారా? పంట నష్టం జరిగితే మళ్ళీ సీజన్ లోపు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం అనేది రియలిస్టిక్ గవర్నమెంట్ చేయాల్సిన పని. ఉచిత పంటల బీమా పథకాన్ని పెట్టి రూపాయి ప్రీమియం కట్టకుండా ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి ఇలాంటి నష్టాలు జరిగినప్పుడు సకాలంలో బీమా మొత్తాన్ని అందించడం అనేది రియలిస్టిక్ గవర్నమెంట్ లక్షణం. అది మీ రియల్ టైం గవర్నెన్స్ ఎవరికి కావాలి? టైంకి సేవలు అందకపోతే. మీ రియల్ టైం గవర్నెన్స్ ఉంటే మరి ఈ మార్కెటింగ్ వ్యవస్థలన్నీ ఎందుకు ఇలా కుప్పకూలిపోయినాయి? ఇవాళ వరకు మీరు ఎకరానికి ఇదిగో ఈ పంటకి ఇంత నష్టపరిహారం ఇస్తామని చెప్పలేదు. గతంలో ఒక జీవో ఇచ్చి ఆ జీవో మళ్ళీ వచ్చే విపత్తులు కూడా ఫోర్స్లో ఉంటుందని ఇచ్చారు తప్పించి క్లారిటీ ఎక్కడ ఇస్తున్నారా? ఈ ఎన్యూమరేషన్లో నిన్న మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షులతోనూ రీజనల్ కోఆర్డినేటర్లతోనూ ఒక వీడియో కాన్ఫరెన్స్ చేసి పరిస్థితులు తెలుసుకుని మాకు కొన్ని సూచనలు చేశారు. ఎన్యూమరేషన్ పూర్తయ్యే వరకు మీరు అప్రమత్తంగా ఉండి నష్టపోయిన ప్రతి రైతు, అది ఏ రైతైనా కావచ్చు, పార్టీలకి కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి రైతు ఎన్యూమరేషన్లో వచ్చే విధంగా పరిహారం అందే విధంగా సహాయం చేయండి మీరు.
కాబట్టి మీరందరూ కూడా అప్రమత్తంగా గ్రామాల్లోని మండలాల్లోని ఉండండి. అధికారుల బృందాలు వచ్చినప్పుడు దగ్గరుండి ఇదిగో ఇగో ఈ పంట ఈ ఎకరం పాడైంది అని చెప్పండి అని క్లియర్గా చెప్పారు. నిన్ననే మా నాయకులు చెప్తున్నారు, అనపర్తి ప్రాంతంలో ఒక 100 ఎకరాలు పంట చేతికి వచ్చే పంటని మిషన్ తీసుకొచ్చి కట్ చేశారంట. మధ్యలో ఒక ఎకరం మాత్రం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఉందంటే ఇది ఒకటి వదిలేశారు. ఎంతకైనా దుర్మార్గం ఉంటుందా? రైతు దగ్గర రాజకీయమా? రైతులతో కూడా రాజకీయం చేస్తారా? వీలైతే ఆదుకోండి, లేకపోతే ఏం చేయలేము ఊరుకోండి, కానీ నష్టపరిచే కార్యక్రమం చేయకండి. ఈ రోజున అందరికీ తుఫాను సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్న అందరికీ, ఉద్యోగులు అవ్వచ్చు, స్వచ్ఛంద సంస్థలు అవ్వచ్చు, రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ ఒక బాధ్యతతో చేసిన ప్రతి ఒక్కరికి ప్రజలు ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటారు. ఊరిని ఆర్భాటం కాకుండా ఈ ప్రభుత్వం ప్రచారాలకి ఆర్భాటాలకి ఇచ్చిన ప్రయారిటీ పనికిచ్చి సహాయం చేసేదానికి ఇచ్చి మంచి పేరు తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పి మేము సూచిస్తున్నాం. దయచేసి ఏ ఒక్క కుటుంబాన్ని వదిలిపెట్టకుండా సహాయం చేయమని అడుగుతున్నాం. ఈ ప్రాంతం అంతా కూడా తుఫాన్ల వల్ల తీవ్రంగా ఎప్పటికప్పుడు నష్టపోయే ప్రాంతం ఇది. కాబట్టి మీరు ఊరికే హడావుడి కాకుండా వాస్తవ రూపంలో మీరు చెప్పే రియల్ టైం గవర్నెన్స్ దాని ప్రచారం కాకుండా రియలిస్టిక్ గవర్నెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి లాగా చేసే ప్రయత్నం చేయమని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఓకే, అవి చూస్తే మళ్ళీ ఏదో ఇస్రో సెట్టింగ్ ఒకటి ఇక్కడ వేసారేమో అనిపిస్తుంది మనకి సచివాలయంలో. ఇస్రో మన రైతులు ఉంటే ఈయనకేమో అక్కడ ఇస్రో సెట్టింగ్లు. చాలా మనకి ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, ఒక్కోసారి ఏమో నవ్వు అనిపిస్తుంది. ఇంకా ఆయనకి సొంతంగా కొన్ని జాకీలు ఉన్నాయి తెలుసు కదా, కొన్ని ఛానల్స్, కొన్ని పత్రికలు. 4 రోజులు ఆర్టీజీఎస్లో కూర్చుని అల్లాడిపోయాడమ్మా బాబు గారు అని రాస్తున్నారు, చూపిస్తున్నారు. అల్లాడిపోయాడమ్మా అక్కడ కూర్చుని అంటున్నారు.
ఇంకేం చెప్తాం మనం? ఒక ఛానల్లో ఏం చెప్తున్నారంటే మోంతాకి ఈయన మోకాలు అడ్డు పెట్టాడని, ఇంకో ఛానల్లో ఏం చెప్తున్నారంటే మోంతా ఈయన ముందు మోకరిల్లిపోయిందని, ఇంకొకళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఎప్పటికప్పుడు తుఫాన్లు ఎలా ఎదుర్కోవాలో చంద్రబాబు నాయుడిని అడిగి తెలుసుకుంటున్నారని. ఇవన్నీ నేను చూసినే చెప్తున్నా. ఇంకొక ఆయన ఏం చెప్తారంటే అసలు ఎక్కడ సైక్లోన్లు వచ్చినా, ఇంకొక ఛానల్లో చెప్తున్నారు, ఎక్కడ సైక్లోన్లు వచ్చినా చంద్రబాబు సలహాలు అడుగుతారు, ఎలా మెయింటైన్ చేయాలి, మేనేజ్ చేయాలి. పోనీ చెప్పేవాడి కంటే పోనీ సిగ్గు అనిపించకపోవచ్చు, కానీ వినేవాడు సిగ్గుపడతారేమో అనే ఆలోచన ఉండాలి కదండి. ఆయన అల్లాడిపోతున్నాడని మేము అర్థం చేసుకుంటున్నాం. ఆర్టీజీఎస్లో కూర్చుని ఏం లేపుతారు? ఒక బాధితుడి కథనం చూపించారా? ఒక ఊరు కష్టం చూపించారా? ఒక రైతు బాధను చూపిస్తున్నారా? ఇవేమీ లేవు. ఎంతసేపు మీ ప్రచారం, మీ గొడవ, మోంతా కూడా మీ ప్రచారం కోసం, మీ డైవర్షన్ పాలిటిక్స్ కోసం వచ్చినట్టుగా చేసేస్తున్నారు. అసలు ఈరోజు చూస్తే పత్రికల్లో చంద్రబాబు నాయుడు గారు నిన్న మీడియాలో మాట్లాడింది చూపిస్తున్నారు, రాశారు. ఏంటంటే దాదాపుగా ఒక 5,000 కోట్లు చిల్లర, ఇంచుమించుగా 5,300 కోట్లు ఎంతో లాస్ జరిగిందని చూపిస్తున్నారు. చెప్తాను కరెక్ట్ ఫిగర్, 5,265.51 కోట్లు నష్టాలు ప్రాథమికంగా అంచనా వేసినట్టుగా. అవి కూడా ఎలాగా ఉపగ్రహ చిత్రాలు, satellite channels, satellite pictures, CC ఫుటేజీలు, drones ద్వారా అంచనా వేసినట్టుగా. దీంట్లో ఆర్ఎన్బి రోడ్లకి అత్యధికంగా 2,079 కోట్ల నష్టం జరిగిందని చూపిస్తున్నారు. ఇంకా రైతుల దగ్గరికి ప్లానింగ్ డిపార్ట్మెంట్లో భూగర్భ జలాల వ్యవహారం ఏంటి, దాని కథ ఏంటి, మొత్తం డీటెయిల్స్, పర్యవేక్షణ ఎలా చేయాలనేది ఎప్పటికప్పుడు ఆన్లైన్ వస్తూనే ఉంటుంది. అది ఇవాళే మొదటిసారిగా చేసినట్టుగా జాకీలు వేశారు. డ్రోన్లు కెమెరాలు ఇప్పుడు వచ్చినాయా? అసలు డ్రోన్లు కెమెరాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడ ఇప్పుడు ఎవరు వాళ్ళే, ఈయనే మొదటిసారి వాడారా? చివరికి ఈయనకి కొంతమంది ఐఏఎస్ అధికారులు కూడా ఆ మీడియాలో చెప్తుంటే మేము ఆశ్చర్యపోతున్నాం, ఈ డ్రోన్స్ మొదటిసారి వాడుతున్నట్టుగా. మేము చూసాం ఆ విజయవాడ వరదలు వచ్చినప్పుడు డ్రోన్స్లో ఆహార పొట్లాలు అందిస్తున్నామని ఒక డ్రామా.
తీరా చూస్తే అదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని తేలింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చేసిన పిక్చర్స్ అని తేలింది. ఇవాళ నేను అడుగుతున్నా, ఈ గ్రామ సచివాలయాల వ్యవస్థలు అవసరమా, ఇన్ని సచివాలయాలు అవసరమా అని అడిగారు కదా. మరి మళ్ళీ మీరే ఇది అద్భుతం, బేస్ క్యాంపులుగా పనిచేసినాయి, ఇక్కడి నుంచే మేము మైకులు పెట్టి అందరికీ ప్రచారం చేసాము అని మళ్ళీ మీరే చెప్తున్నారు. ఇంకో పక్కన ఏం చెప్తారు, మేము అధికారంలోకి రాకముందు వాలంటీర్లు వ్యవస్థ అద్భుతం, 5,000 10,000 చేస్తానన్నవాడివి నిన్నేం చెప్తా ఉన్నాడు ఆయన, 3 గంటల్లో జరిగే పనికి 2,60,000 మందిని వాడతారా, చూసారా నేను ఎలా చేశానో, ఆ వ్యవస్థ వేస్ట్, వాలంటీర్ల వ్యవస్థ అని మళ్ళీ స్టేట్మెంట్ ఇస్తున్నారు. ప్రకారం ప్రాథమిక అంచనాల ప్రకారం 3 లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయినట్టుగా చూపిస్తున్నారని పత్రికలో రాశారు. అదే మన పక్క రాష్ట్రం తెలంగాణలో 4,50,000 ఎకరాల వరకు నష్టపోయిందని, ఎకరానికి వరికి 10,000 ఇస్తున్నామని అనౌన్స్ చేసి అక్కడ పంపిణీ కార్యక్రమానికి సిద్ధమవుతున్నారని ఇవాళ మీడియాలో వచ్చింది. తుఫాను వచ్చిన దగ్గర 3 లక్షల ఎకరాలు పోవడం ఏంటి, పక్కన ఉన్న తెలంగాణలో తుఫాను ప్రభావం వల్ల 4.5 లక్షల ఎకరాలు పోవడం ఏంటి? ఇది రియల్ టైమా? తర్వాత ఇవాళ ఇంకా కొన్ని విచిత్రమైన వార్తలు అన్నీ వస్తూ ఉన్నాయి. ఈయన అంటే చంద్రబాబు ప్రభుత్వానికి జాకీలేసే పనిలో మీడియా అసలు చాలా విషయాలు మర్చిపోయినట్టు నటిస్తాం. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అసలు ఏ రిజర్వాయర్లో ఎంత నీరుందనేది సిడబ్ల్యూసి చెప్తుంది, కేంద్ర జలవనరుల సంఘం చెప్తుంది.